CTV news కి స్వాగతం. ఒక రైతు బిడ్డగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చేతులు జోడించి దండం పెట్టి అడుగుతున్నా, వెంటనే నీళ్లివ్వండి, రైతులను కాపాడండి. ఎండిన పంట పొలాలను చూసి భావోద్వేగానికి గురై కంటతడి పెట్టుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.